పిసిసి అధ్యక్షురాలు షర్మిల పైన కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి జ్వాల రగులుతోంది. ఆమెకు వ్యతిరేకంగా ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షులు వైజాగ్లో హోటల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు కిల్లి కృపారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నేతలు షర్మిల పైన సంచలన ఆరోపణలు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అనామకులకు టికెట్లు ఇచ్చారు, పార్టీ ఇచ్చినటువంటి ఫండ్ కూడా ఎమ్మెల్యే అభ్యర్థులకు పంచలేదంటూ కీలకమైన ఆరోపణలు చేశారు. దీంతో పాటు మూడు నెలలకోసారి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడతారు. కేవలం కుటుంబ వ్యవహారాలకే ప్రెస్ మీట్లో ప్రాధాన్యత ఇస్తారు తప్ప ప్రజా సమస్యలపైన, కాంగ్రెస్ పార్టీ పోరాట విధానం పైన ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వరంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేశారు. కుటుంబ సమస్యలు ఉంటే కుటుంబంలో మాట్లాడుకోవాలి కానీ పిసిసి అధ్యక్షురాలు పదవి ఇచ్చింది ప్రజా సమస్యలపై మాట్లాడేందుక, కాంగ్రెస్ పార్టీ విధానంపై మాట్లాడేందుక, లేదంటే కుటుంబ సమస్యల గురించి మాట్లాడేందుక అంటూ కాంగ్రెస్ నేతలు షర్మిలను ప్రశ్నించారు. పదవులు ఇవ్వాలంటే డబ్బులు అడుగుతున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. షర్మిలకు డబ్బులు ఇస్తేనే పదవులు కాంగ్రెస్ పార్టీలో వస్తున్నాయంటూ సంచలన ఆరోపణలు చేశారు. కనీసం ముఖ్య నాయకుల దగ్గర షర్మిల ఫోన్ నంబర్ లేదు. ఆమెతో మాట్లాడాలంటే, సంప్రదించాలంటే ఆమె పిఆర్ఓలను కానీ పిఎల్ను కానీ సంప్రదించాలి. నేరుగా షర్మిలను సంప్రదించే అవకాశం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదంటూ వాపోయారు. ఏఐసిసి పెద్దలు చెప్పినా కూడా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల తన విధానాన్ని, వైఖరిని మార్చుకోలేదంటూ సంచలన ఆరోపణలు చేశారు. పదవులు కష్టపడిన వారికి కాకుండా తన కోటరీలో ఉన్న వారికి, తన చుట్టూ ఉన్న వారికి మాత్రమే పదవులు పంపకం చేస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. దీనిపైన ఇప్పటికే రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి కూడా నివేదించినట్లు తెలిపారు. త్వరలో ఖచ్చితంగా ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షులు, నాయకులందరూ కూడా షర్మిలను ఎట్టి పరిస్థితుల్లో పిసిసి అధ్యక్షురాలుగా తొలగించాలని బలంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఒక ఇక్కడ సందిగ్ధత. ఇప్పటికే రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి కాంగ్రెస్ పార్టీ నేతలు సమాచారం ఇచ్చారు. అందరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకుందాం, రివ్యూ చేసుకుందామని రాహుల్ గాంధీ చెప్పినట్టు ఆ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో షర్మిల వ్యవహార శైలి ఏమాత్రం కూడా నేతలకు మింగుడు పడ్డం లేదు. షర్మిల ఇదే విధంగా వ్యవహరిస్తే కార్యకర్తలకు కనీసం టచ్లో కూడా ఉండడం లేదు, కార్యకర్తల బాధలు పట్టించుకోవడం లేదు, కార్యకర్తలతో సమావేశం కావడం లేదు. అలాంటి నాయకురాలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బతికించగలుగుతుంది, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఆమె ముందుకు తీసుకెళ్తుందని ఒక ప్రశ్న అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తున్నారు. షర్మిల రాజన్న బిడ్డ అని మాత్రమే చెప్పుకుంటుంది తప్ప ఎక్కడా కూడా రాజన్న లక్షణాలు లేవని కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఒక్కరోజు కూడా కార్యకర్తలతో మాట్లాడింది లేదు, సమావేశమైంది లేదు, వారి బాధలను తెలుసుకునే ప్రయత్నం చేసింది లేదు. ఆమె రాజన్న బిడ్డ ఎలా అవుతుందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ షర్మిలను తప్పిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బతికి బట్ట కట్టదనేది మెజార్టీ కాంగ్రెస్ పార్టీ నేతల వాదన. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో షర్మిలతో తన కోటరీ తప్ప ఎవరూ లేరన్నది కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. మెజార్టీ కాంగ్రెస్ నాయకులు షర్మిలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. షర్మిలకు వ్యతిరేకంగా సమావేశమయ్యారు, ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఖచ్చితంగా షర్మిలను తొలగించాలని కాంగ్రెస్ పార్టీ నేతలు పట్టుబడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం షర్మిలను పక్కన పెడుతుందా లేదంటే షర్మిలనే కొనసాగిస్తుందా అన్నది ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి అంశం.